అందరికీ నమస్కారం. Dinavahi News ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రెండు మూడు రోజులు అనుకుంటాను, రెండు మూడు రోజుల ముందు గత డిడిఓ కార్యాలయాలు అంటే డివిజనల్ డెవలప్మెంట్ అధికారి కార్యాలయాలు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశాయి చేశారు. అప్పుడు నిన్న అనుకుంటా ఒక వాటి మీద ఒక వీడియో పెట్టాను. అధికారులు లో ఉన్న నిర్లిప్తత, నిర్లక్ష్యం, ప్రజల పట్ల నిర్లిప్తత, ప్రజల పట్ల నిర్లక్ష్యం వహించే అధికారులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఉన్నంతకాలం ఇటువంటి కార్యాలయాలు ఎన్ని ఓపెన్ చేసినా ఉపయోగం లేదు అని. ఆ నిర్లిప్తతకి, నిర్లక్ష్యానికి పెద్ద ఉదాహరణే ఈరోజు ఈనాడు పేపర్లో పడిన ఒక వార్త. ఏమిటది? కుట్టు మిషన్ల పంపిణీ తొమ్మిది నెలల బట్టి జరగలేదు. సుమారు ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క మందికి ఆరు వందల ఎనభై కేంద్రాలలో తొంభై రోజుల పాటు కుట్టు శిక్షణ ఇచ్చారు. ఆ శిక్షణ ఇచ్చే శిక్షణలో డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ ఉన్నట్టయితే మేమందరికీ, వీళ్ళందరికీ కూడా, ఈ మహిళలందరికీ కూడా మేము కుట్టు మిషన్ ఫ్రీగా ఇస్తాము అని గవర్నమెంట్ ప్రకటించింది. తొంభై రోజుల శిక్షణ అయిపోయింది. అయిపోయి తొమ్మిది నెలలు అయింది. కానీ ఇంతవరకు కుట్టు మిషన్ ఇవ్వలేదు. కుట్టు మిషన్ అయ్యి ఖర్చు ఎంతండి? ప్రభుత్వం వారు పెట్టే ఖర్చులో ఈ కుట్టు మిషన్లకు అయ్యే ఖర్చు చాలా చాలా చిన్నది. అటువంటి చిన్న ఖర్చును భరించి మహిళా తల్లులకి కుట్టు మిషన్లు ఇవ్వలేని వారు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పడం ప్రజలు నమ్మాలా దీన్ని? కుట్టు మిషన్ల సంగతి పక్కన పెట్టండి, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు పక్కన పెట్టండి, ముందు కుట్టు మిషన్లు అర్జెంటుగా ఇవ్వండి మహిళలకి. వాళ్ళు ఎదురు చూస్తున్నారండి పాపం. తొమ్మిది నెలలు అయింది శిక్షణ అయిపోయి, కష్టపడ్డారు, తొమ్మిది తొంభై రోజులు శ్రమ పడ్డారు వాళ్ళు. వాళ్ళ శ్రమకు ఫలితం ఏంటి? ఒక ప్లకార్డు ఇచ్చారు, వేచి చూడండి అని. ఒక బహుమతికి ఒక ప్లకార్డు ఇచ్చారు, వేచి చూడండి అని.
ఇది అధికారుల నిర్లిప్తత కాదా? అధికారుల నిర్లక్ష్యం కాదా? మహిళల శ్రమని అవమానించడం కాదా? ఇది మహిళలకు పరాభవం కాదా? చెప్పండి. అధికారుల నిర్లిప్తత లేక ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమా? ఏది దీంట్లో కారణం? ఈ తొంభై రోజు ఈ తొమ్మిది నెలల బట్టి వాళ్ళ కుట్టు మిషన్లు ఇవ్వకపోవడం ఎవరిది? ఎవరు బాధ్యులు దీనికి? చిన్నది ఇది. ప్రభుత్వ ఖర్చుతో పోలిస్తే ఈ కుట్టు మిషన్ల ఖర్చు చాలా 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 చిన్నది ఇది. అటువంటి చిన్న వాటికి చే ఇవ్వలేకపోతే మహిళ మహిళల గురించి అభ్యుదయం అంటారు, మహిళల్ని ఎంపవర్మెంట్ అంటారు. ఎలా సాధ్యమవుతుంది ఇది? ఇవన్నీ పేపర్ మీద చాలా బాగా కనపడతాయి, అందంగా కనపడతాయి ఈ మాటలు, ఎంపవర్మెంట్, అభ్యుదయము అని. కానీ అమలులోకి వచ్చేటప్పటికి ఏం కనపడుతుంది? చాలా బాధాకరమైన పరిస్థితి. అందులో మహిళలకు ఇచ్చిన హామీ నెరవేర్చకపోతే అంతకన్నా ఘోరం ఏముంటుంది? అంతకన్నా మహిళలకు అవమానం ఏముంటుంది? అంతకన్నా మహిళలకు పరాభవం ఏముంటుంది? మూడు నెలల పైన శిక్షణ ఇచ్చారు, అయిపోయి తొమ్మిది నెలలు అయింది, కానీ కుట్టు మిషన్లు మాత్రం ఇవ్వలేదు. ఇది ప్రణాళిక వైఫల్యం కాదా? ప్రభుత్వ అధికారుల యొక్క నిర్లిప్తత కాదా? మహిళలు స్వాభిమానంగా జీవించేందుకు ఉపాధి అవకాశాల కోసం ఏర్పాటు చేసిందా శిక్షణ ఇది, పథకం ఇది? వాళ్ళు నిజంగా ఈ మిషన్ ఇచ్చినట్టయితే కనీసం రోజు మూడు వందల నాలుగు వందల రూపాయలు తెచ్చుకుని ఉండేవారు. అంటే నెలకు పన్నెండు వేల రూపాయలు, తక్కువలో పదివేల రూపాయలు. ఈ తొమ్మిది నెలలు అంటే ఎంత అయింది? తొంభై వేల రూపాయలు. అంటే మీరు పథకం ఆలస్యం చేసినందుకు గాను, మీరు నిర్లిప్తత వల్ల, మీరు నిర్లక్ష్యం వల్ల ఒక్కొక్క మహిళకి తొంభై వేల రూపాయల నష్టం కలిగింది. ఎవరు భరిస్తారా నష్టం? ప్రభుత్వం భరిస్తుందా? అధికారులు భరిస్తారా? ఎవరు భరిస్తారు? ఎవరు బాధ్యత తీసుకోవడం లేదు. ఏ విభాగపతి అధిపతి తీసుకోవట్లేదు. ఏ ప్రాదేశిక అధికారులు కూడా బాధ్యత తీసుకోవట్లేదు. ఇది ప్రజలను మోసం చేసే ప్రకటన కాదా ఇది? డెబ్భై ఐదు వేల మందిని టార్గెట్ పెట్టుకున్నారు శిక్షణ ఇవ్వాలని. ముప్పై ఎనిమిది వేల మందికే కుట్టు మిషన్లు ఇవ్వలేదు, ఇంక డెబ్భై ఐదు వేల మందికి ఎక్కడిస్తారు? ఇంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వం సృష్టించడం, అధికారులు సృష్టించడం.
మహిళలు శిక్షణ అయిపోయిన దగ్గర నుంచి మాకు మిషన్లు ఎప్పుడు ఇస్తారో, ఎప్పుడు ఇస్తారో, ఎప్పుడు ఇస్తారో ఎదురు చూస్తున్నారు పాపం. ఇంత చిన్న పథకం కూడా పూర్తి చేయలేని ప్రభుత్వం పాలన అంటే మహిళల పక్ష నిర్లక్ష్యం, అక్షరాల అవమానం అని అర్థమవుతుంది ఈ పాలన వల్ల. ప్రజల డబ్బు డబ్బుతో చేసే పథకం, ప్రజల జీవితాల ఆధారపడే పథకం, అధికారి సిగ్గుపడాలి. ఇంత ఇంత ఆలస్యం జరిగిన తొమ్మిది నెలలు ఆలస్యం జరిగినందుకు సిగ్గుపడాలి. ప్రజల డబ్బుతో చేసే పథకం ఇది. ప్రజల డబ్బుతోటి, మీ జేబులో డబ్బులు కాదు ఇవి, ప్రజల డబ్బుతోటి. ఈ ఈ పథకం మీద ఆధారపడి ఉన్నారు కొంతమంది జీవితం, వాళ్ళ జీవితాలు కొంతమంది ఆధారపడి బతికే వారు ఉన్నారు కొంతమంది. ఈ స్థాయి ఆలస్యం అంటే ఇది సాదాసీదా తప్పు కాదు, ఇది పరిపాలనా వైఫల్యమని స్పష్టమైన ముద్ర వేసే తప్పు ఇది. సిస్టమ్ ఇంత ఘోరంగా పనిచేస్తే మహిళల అభివృద్ధి ఎలా జరుగుతుంది? ఎలా జరుగుతుంది మహిళలకు అభివృద్ధి? తొమ్మిది నెలలు వేచి చూడండి అని చెప్పడం వైఫల్యం కాదా అది? ప్రతిరోజు వేల కోట్ల ప్రాజెక్టుల గురించి మాట్లాడుతుంది ప్రభుత్వం, కానీ చిన్న కుట్టు మిషన్ ఇవ్వడానికి తొమ్మిది నెలలు అయ్యి పట్టి ఇంకా ఇవ్వలేదు. తొమ్మిది నెలలు అయ్యింది కానీ ఇంకా ఇవ్వలేదు ఒక మిషన్. మరి మహిళల జీవితం, వాళ్ళ భవిష్యత్తు పట్ల నిర్లక్ష్యం కాదా ఇది? బడ్జెట్ సమస్య కాదు ఇది, మనుషుల యొక్క సమస్య, అధికారులు అధికారుల యొక్క సమస్య, అధికారులు చేసే కార్యక్రమాల సమస్య ఇది, అధికారులు సృష్టించిన సమస్య ఇది, అధికారుల నిర్లిప్తత సమస్య ఇది, అధికారులు చేసే నిర్లక్ష్యం సమస్య ఇది. అధికారుల బాధ్యత లేదు, పర్యవేక్షణ లేదు, ఏం లేదు, అడిగేవాళ్ళు లేరు వాళ్ళని. మేము అధికారులము అన్న దాంతో ఉన్నారు. ప్రజాసేవకులు అన్న దృష్టి వాళ్ళకి లేదు. మేము అధికారులము అన్న దృష్టే ఉంది వాళ్ళ దృష్టి. ఇది సాధారణ ఆలస్యం కాదు, ఇది మహిళల శ్రమకు చేసిన అవమానం. మహిళలను ఓటు బ్యాంక్గా చూసే రాజకీయ పార్టీలు, అధికారంలోకి వచ్చిన రాజకీయ పార్టీలు వాళ్ళ భవిష్యత్తును కూడా మీకు మీరు అంత ప్రాముఖ్యత ఇవ్వాలి. కానీ అలా ఇవ్వటం లేదు. చాలా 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 దారుణమైన పరిస్థితి. కుట్టు మిషన్లు ఎప్పుడు, ఈ నిర్లక్ష్యం ఎందుకు అని అడుగుతున్నారు మహిళలు. మహిళల ఓపికకి పరీక్ష పెట్టకండి మీరు.
వాళ్ళ ఓపికకు పరీక్ష పెట్టకండి. ఇప్పుడైనా మేల్కొనండి. ఇది రాష్ట్రానికి మంచిది కాదు. మహిళలకు మహిళలను అవమానించడం రాష్ట్రానికి మంచిది కాదు, శుభసూచకం అసలే కాదు. వెంటనే మహిళల కుట్టు మిషన్లు ఇవ్వాలి. తూర్పు తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం ఉండేశ్వరపురం గ్రామంలో కూడా కుట్టు శిక్షణా కేంద్రం పెడతాను అని సీతానగరం మండల అధికారులు హామీ ఇచ్చారు. మాకు జరగలేదు. తెలుసు, నాకు అప్పుడే తెలుసు. అధికారుల హామీలు జరపరు, హామీలు ఇస్తారు, అమలుపరచరు. వాళ్ళల్లో ఉన్న నిర్లక్ష్యమే ప్రజల్ని బాధ పెడుతుంది అని తెలుసు. కానీ నమ్మత నమ్మకపోతే ఏం చేయగలం? నమ్మాం. కానీ ఆ ఆ విధంగా హామీ ఇచ్చి తొమ్మిది నెలల పైన అయింది, ఇంతవరకు శిక్షణ లేదు, ఏమీ లేదు. చూడండి ఎంత అన్యాయము. వాళ్ళే ఇచ్చిన హామీ, ఆ హామీనే వాళ్ళు అమలుపరచలేదు. చెప్పండి, ఇప్పుడు చెప్పండి, అది నిర్లిప్తత కాదా? నిర్లక్ష్యం కాదా? ప్రజలంటే నిర్లక్ష్యం కాదా అధికారులకి? ఇవన్నీ ఉదాహరణలే అధికారుల్లో ఉన్న నిర్లిప్తతకి, అధికారుల్లో ఉన్న జవాబుదారీతనం లేకపోవడము, నిర్లక్ష్యము, అధికార హోదా, వీటన్నిటికీ ఉదాహరణలు ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ. ప్రభుత్వం ఏం ఎక్కడో కూర్చుంటుంది, ఇక్కడ ఉండి అధికారులు ఈ కుట్టు మిషన్లు ప్రభుత్వం చూడదు కదా, కుట్టు మిషన్లు ప్రభుత్వం చూడదు, కుట్టు శిక్షణ ప్రభుత్వం చూడదు. కానీ ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారు? చాలా ఘోరం అండి, చాలా అన్యాయం. అధికారులు చేసే అన్యాయం, అధికారులు చేసే అధర్మం ఇంత అంతా కాదు ప్రజల పట్ల. ప్రజల్ని ఓపికగా ఉంటున్నారు అనుకోకండి. ఆ తిరగబడే రోజు వస్తుంది ఎప్పుడో అప్పుడు. అలా తిరగబడిన రోజున, ప్రజలు తిరగబడిన రోజుని అధికారులు ఎక్కడుంటారు ఆలోచించుకోండి మీరు. ఈవేళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే అవతల, ఎప్పుడో అప్పుడు తిరగబడ్డం. ఇదే పరిస్థితి కొనసాగితే, ఇదే పరిస్థితి అధికారుల్లో కనుక కంటిన్యూ అవుతే ప్రజలు తిరగబడతారు, గ్యారంటీగా తిరగబడతారు. ఎప్పుడు తిరగబడతారో చెప్పలేము, కానీ తిరగబడతారు. వాళ్ళు తిర ప్రజలు తిరగబడినప్పుడు మీ పరిస్థితి ఏమిటి, మీరు ఎక్కడుంటారు ఆలోచించుకోండి అధికారులు.
మీ మీద కోపంతో చెప్పట్లేదు, బాధతో చెప్తున్నాను నేను. అధికారులు గౌరవిస్తాం మేము, ప్రజలు గౌరవిస్తున్నారు కాబట్టే ఈ రోజు వరకు మీరు అధికారుల కింద ఉన్నారు. అదే ఒక్కసారి ప్రజలంతా కూడా మీరు అధికారులు కాదు ప్రజాసేవకులే అని ప్రజలు కనుక నిర్ణయించుకుంటే మీరు ఎక్కడుంటారు ఆలోచించుకోండి ఒకసారి. దయచేసి ప్రజలను చిన్న చూపు చూడకండి. మీరు ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించండి. ముఖ్యంగా ఈ ఆడవారికి మిషన్ ఇవ్వండి ఇమ్మీడియట్గా. అలా ఇస్తారని, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తారని ఆశిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అటువంటి శక్తి మీకు ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై హింద్. ఇంకా నా సోదర సోదరీమణులందరికీ ఈ వీడియోని పూర్తిగా చూసి శిక్షణ పూర్తయిన తర్వాత కూడా స్త్రీలకు తొమ్మిది నెలలు అయిన తర్వాత కుట్టు మిషన్లు ఇవ్వకపోవడము న్యాయమా అన్యాయమా? దీనికి సమాధానం మీ కామెంట్స్ రూపంలో తెలియపరచండి ప్లీజ్. అలాగే నా Dinavahi News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బెల్ ఐకాన్తో. జై హింద్.